Hi friends, welcome to my channel village lifestyle. నేను ఈరోజు మీ అందరికీ టిఫిన్లోకి ఎంతో టేస్టీగా ఉండే పల్లీ కొబ్బరి చట్నీ అయితే చూపించబోతున్నాను. దీనికోసం ముందుగా 5 పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. ఒక గిన్నె పెట్టుకొని దానిలో ఆయిల్ వేసుకొని ముందుగా పచ్చిమిర్చిని అయితే ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత కొద్దిగా పల్లీలు వేసి ఫ్రై చేసుకోండి. పల్లీలు కొంచెం ఫ్రై అయిన తర్వాత పుట్నాల పప్పు యాడ్ చేసుకోవాలి. ఇక్కడ పల్లీలు పుట్నాల పప్పు కూడా ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోండి. మాకు పుట్నాల పప్పు వద్దనుకునే వాళ్ళు మొత్తం పల్లీలైనా యాడ్ చేసుకోండి, లేదా పల్లీలు వద్దనుకునే వాళ్ళు మొత్తం పుట్నాల పప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం ఫ్రై అయ్యే వరకు ఒకసారి కలుపుకొని ఫ్రై అయ్యే వరకు ఉంచండి. మంటని లో ఫ్లేమ్లోనే ఉంచి బాగా ఫ్రై అవ్వనివ్వాలి. పుట్నాల పప్పు వేసిన తర్వాత ఎక్కువసేపు ఉంచితే మాడిపోతుందండి. మాడిపోతే చట్నీ టేస్ట్ అయితే అస్సలు బాగోదు. పుట్నాల పప్పు అనేది లాస్ట్లో యాడ్ చేసుకోండి. పచ్చిమిర్చి వేగిన తర్వాత అలాగే పల్లీలు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో పుట్నాల పప్పు అనేది యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకొని మొత్తం కలుపుకున్న తర్వాత ఒక 5 మినిట్స్కి మొత్తం ఫ్రై అయిపోతాయి. అప్పుడు పక్కకు తీసేసుకొని బాగా చల్లారనివ్వండి. చూసారు కదా, నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. మరీ ఎక్కువ ఫ్రై అయినా సరే పల్లీలు అనేవి చేదొచ్చేస్తాయి అన్నమాట. అందుకని లైట్గా దోరగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలో ఒక పెద్ద కొబ్బరి ముక్క తీసుకొని సన్నగా తరిగి మిక్సీ జార్లో యాడ్ చేసుకోండి. అలాగే 2 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా చింతపండు కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న పల్లీలు పుట్నాలు యాడ్ చేసుకోండి. పచ్చిమిర్చి అయితే ఇప్పుడే యాడ్ చేసుకోకూడదు, తర్వాత చేసుకోవాలి. తగినంత ఉప్పు కూడా యాడ్ చేసుకొని కోర్స్గా అయితే బ్లెండ్ చేసుకోండి. ముందే మరీ మెత్తగా రుబ్బేసుకోవద్దండి, మళ్ళీ మనం పచ్చిమిర్చి వేసిన తర్వాత గ్రైండ్ చేస్తాం కాబట్టి కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. ఆ తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి. మొత్తం కలిపి కూడా ఒకేసారి గ్రైండ్ చేసుకోవచ్చు. ఇట్లా ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది డిఫరెన్స్ ఉంటుంది. అందుకని నేను ఇలా యాడ్ చేసుకుంటున్నాను. కొద్దిగా సరిపడినంత వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోండి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి చట్నీ అనేది. మరీ జారు అవ్వకూడదు, అలానే గట్టిగా కూడా అవ్వకూడదు. మీకు ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అంటే, ఒక 4-5 డేస్ నిల్వ ఉండాలి అంటే గట్టిగా రుబ్బుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. తర్వాత ఈ చట్నీకి పోపు పెట్టుకొని సర్వ్ చేసుకోవడమే. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.